హాయ్ అండి, నమస్తే. ఈ వీడియోలో నేను మీకు మిర్చి మొక్కలకి ఎక్కువగా ఆశించే పేనుబంకని ఆర్గానిక్ వేలో చాలా ఈజీగా ఎలా రిమూవ్ చేసుకోవాలో చూపిస్తానండి. మిర్చి మొక్కకి పేనుబంక సమస్య చాలా ఎక్కువ ఉంటుంది. మన terrace garden చేసిన ప్రతి ఒక్కరు ఈ పేనుబంక సమస్యను ఫేస్ చేసే ఉంటారు. దీన్ని afids అంటారండి. ఈ ఎఫిడ్స్ని చాలా ఈజీగా ఎలా రిమూవ్ చేసుకోవాలో ఈ వీడియోలో నేను మీకు చూపిస్తాను. అంతకన్నా ముందు మీరు కనుక మా ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ ట్యాప్ చేసి ఆల్ అని ట్యాప్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. మిద్దె తోట ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరూ ఫేస్ చేసే ఉంటారండి పేనుబంక సమస్య. ఈ పేనుబంక ఎక్కువగా మందారాలు, చిక్కుడు జాతి మొక్కలు అన్నిట్లోనండి, బీన్స్, బొబ్బర్లు, చిక్కుడు జాతి మొక్కలు, ఇంకా బెండ మొక్క, చామంతి, దొండపాదు, దోసపాదు, మిర్చికి చాలా ఎక్కువ వస్తుందండి. ఈ పేనుబంక మనకి ఆకులు అడుగును ఉంటుందండి. అలాగా పైకి చెట్టు బాగానే కనపడుతుంది కానీ మొక్క మనం ఆకు తిరిగేసి చూస్తే ఆకును అడుగున అలా నల్ల నల్లగా ఉంటుందండి. పసుపు రంగులో ఉంటుంది, ఇంకా వైట్ వైట్గా కూడా ఉంటుంది. మన గసగసాల సైజులో ఉంటాయండి. మనం దగ్గరగా అబ్జర్వ్ చేస్తే కానీ అది కదలవండి. మనం కీన్గా అబ్జర్వ్ చేస్తే కదలికలు తెలుస్తాయి. మనం సరైన సమయంలో గుర్తించి వీటిని నివారించకపోతే చాలా తొందరగా తోటంతా స్ప్రెడ్ అయిపోతుందండి. మన terrace garden లో ఉన్న ప్రతి మొక్కకి స్ప్రెడ్ అయిపోతుంది. ఇవి ఉన్నట్టు మనకి ఎలా తెలుస్తుంది అంటే చీమలు ఖచ్చితంగా వస్తాయండి. చీమలు ఉన్నదంటే అక్కడ మనం ఆకులు తిరిగేసి చూడాలి. చూస్తే అక్కడ ఏదో సమస్య ఉన్నట్టు మనకు అర్థమైపోతుంది. ఈ జిగురు, ఈ పేనుబంక జిగురు లాంటి ఒక పదార్థాన్ని రిలీజ్ చేస్తుందండి. అది తినడానికి చీమలు వస్తాయి. ఈ చీమల పేనుబంకని ఒక మొక్క నుంచి ఇంకో మొక్క క్యారీ చేయడానికి బాగా హెల్ప్ చేస్తాయండి. మనకు చీమలు పట్టినాయి అంటే పేనుబంక ఉందని అర్థం చేసుకోవాలి. మనం ఆ పేనుబంక వచ్చినప్పుడు ముందు ఆ పేనుబంక పట్టిన ప్రాంతాన్ని అంతా శుభ్రంగా కడిగేయాలండి. మనం కడిగిన తర్వాత వేప నూనె స్ప్రే చేయాలి. ముందు కడగకుండా వేప నూనె స్ప్రే చేసినా అది పెద్ద ఎఫెక్టివ్గా పనిచేయదండి. ముందు అలా శుభ్రంగా కడిగేయాలి. నేను ఇక్కడ మగ్గుతో వాటర్ తీసుకుని కడుగుతున్నాను. మీరు ఫోర్స్గా ఉన్న స్ప్రేయర్తో ఫోర్స్గా స్ప్రే చేసినా పోతుంది. మనకి ఎక్కువ ఇది లేత చిగురులో ఇలా మొగ్గుల్లో ఉంటుంది కాబట్టి మనం ముందు అది క్లీన్గా కడిగేయాలండి. కడిగేసిన తర్వాత స్ప్రే చేయాలి. ఈ పేను బంకని కంట్రోల్ చేయడం చాలా ఈజీ అండి. పెద్ద కష్టమేం కాదు, చాలా ఈజీగా కంట్రోల్ చేసేయచ్చు.
మనకి బూడిద ఉంటుంది కదండి, బూడిదలో పసుపు కలిపి చల్లినా ఈ పేనుబంక బాగా కంట్రోల్ అయిపోతుంది. ముందు మాత్రం ఈ పేనుబంక వచ్చినప్పుడు మనం అలా శుభ్రంగా కడిగేసేసి బాగా ఎక్కువగా ఎఫెక్ట్ అయితే మాత్రం ఆ ఏరియాని కట్ చేసేయాలండి. మనం ఆకులన్నీ కూడా బాగా ఎఫెక్ట్ అయిన తుంచేసి ఒక మగ్గులో సర్ఫ్ తీసుకుని మగ్గు నిండా వాటర్ నింపేసి ఆ సర్ఫ్ వాటర్లో వేయాలండి ఈ ఆకులు. అప్పుడే పేనుబంక చనిపోతుంది. మనం ఆకులు కనుక ఎక్కడైనా కింద పడేస్తే మొత్తం స్ప్రెడ్ అయిపోయే అవకాశం ఉంటుందండి. ఆకులు చాలా కేర్ఫుల్గా తీసేయాలి. ఇప్పుడు నేను స్ప్రే చేయడానికి వేప నూనె కలుపుకుంటున్నానండి. దానికి వన్ లీటర్ వాటర్లో స్ప్రేయర్ బాటిల్లో ఒక ఫైవ్ ఎంఎల్ యాడ్ చేసుకుంటున్నానండి వేప నూనె. వేప నూనెలో ఈ మధ్యన కెమికల్ కలుస్తున్నాయండి. ఒరిజినల్ వేప నూనె చూసి తీసుకోండి. అందులో ten drops liquid soap add చేస్తున్నాను. హాఫ్ స్పూన్ సర్ఫ్ అయినా యాడ్ చేసుకోవచ్చండి. సర్ఫ్ యాడ్ చేస్తే ఇంకా బాగా పనిచేస్తుంది. ఈ రెండిట్లో ఏదైనా యాడ్ చేసుకోవచ్చు. ఓ ట్వంటీ ఎంఎల్ కుకింగ్ ఆయిల్ అండి ఇది. ఏ కుకింగ్ ఆయిల్ తీసుకున్నా పర్లేదు. అవన్నీ బాగా మిక్స్ అయ్యేలా కలిపేసుకోవాలి. నేను ఇదే రేషియోలో ఒక ఫైవ్ సిక్స్ లీటర్స్లో కలుపుకుంటున్నానండి, terrace garden అంతా సరిపోయేలాగా. అలా కలుపుకుని ఇప్పుడు స్ప్రే చేసుకుంటున్నాను. మనం స్ప్రే చేసినప్పుడు ఆకులు పైన అడుగున మొగ్గలు మొత్తం మొక్క అంతా తడిచేలా స్ప్రే చేసుకోవాలండి. ఎందుకంటే మనం కెమికల్ పెస్టిసైడ్స్ వాడట్లేదు, ఆర్గానికే కాబట్టి కెమికల్ అంత ఎఫెక్టివ్గా పనిచేయవండి. అందుకని మనం మొత్తం మొక్క అంతా తడిచేలా తడుపుకుంటేనే మనకి ప్రాబ్లం అనేది బాగా క్లియర్ అయిపోతుంది. మొక్క అంతా మొత్తం తడిచేలా తడిపేసుకోవాలి. మనం ఇందులో వంట నూనె యాడ్ చేయడం వల్ల మనం ఇందాక మొక్క కడిగాం కదండి, ఆ పేనుబంక అంతా అదంతా నేల మీద రాలిపోయి ఉంటుంది. అది మళ్ళీ తిరిగి వచ్చి మొక్కను స్టిక్ అవ్వకుండా ఉండడానికి బాగా యూజ్ అవుతుంది మనం కుకింగ్ ఆయిల్ వేయడం వల్ల. అందుకని కుకింగ్ ఆయిల్ కంపల్సరీ వేయండి. ఇంకా ఈ పేనుబంక వచ్చినప్పుడు ఆ ఎఫెక్ట్ అయిన మొక్కలే కాకుండా మన మిద్దె తోట మొత్తం స్ప్రే చేయాలండి. అప్పుడే మనకి ఆ రాలిన పేనుబంక ఉన్న మొక్కలు ఎఫెక్ట్ అవ్వకుండా ఉంటుంది. ఈ పేనుబంక నివారించడానికి ఇంకా మనం బూడిదలో పసుపు కలిపి చల్లినా తప్పు పోతుందండి. ఇంకా మనం వేప నూనె ఒకసారి స్ప్రే చేసేసి రిజల్ట్ రావాలంటే రాదండి. మనం ఆర్గానిక్లో వెళ్తున్నాం కాబట్టి రోజు విడిచి రోజు అలా టూ టైమ్స్ స్ప్రే చేస్తే క్లియర్ అయిపోతుంది. మీకు ఒకవేళ అలా స్ప్రే చేసినా క్లియర్ అవ్వలేదనిపిస్తే పచ్చిమిర్చి అల్లం బాగా దంచి రసం తీసి అందులో వంట నూనె, ఇంగువ, పసుపు కలిపి స్ప్రే చేయండి. స్ప్రే చేస్తే క్లియర్ అయిపోతుంది. లేకపోతే మీరు దశపర్ణి కషాయం స్ప్రే చేసినా కూడా బాగా క్లియర్ అవుతుందండి. మనం ఎప్పుడూ తరచూ ఒకటే స్ప్రే చేయకూడదు, మొక్కలు అలవాటు పడిపోతాయండి. అందుకే మార్చి మార్చి స్ప్రే చేయాలి. మనకి పేనుబంక ఇలా స్ప్రే చేస్తే చాలా ఈజీగా క్లియర్ అయిపోతుందండి. మనకి చిక్కుడు మొక్కల్లో కనుక పేనుబంక లైన్గా ఎక్కువగా కనుక ఉంటే, మరీ ఎక్కువ ఉంటే ప్రూనింగ్ చేసేసుకోండి. లేదు కొంచెం ఉంది అది పెద్ద మొక్క అనిపిస్తే మాత్రం ముందు ఉత్తి సర్ఫ్ వాటర్తో కడగండి. మనం ఇందాక నార్మల్ వాటర్తో కడిగాం కదా మొక్కల్ని, అలా ఓన్లీ సర్ఫ్ వాటర్తో మొత్తం క్లియర్ చేసి తర్వాత స్ప్రే చేయండి. సర్ఫ్కి పేనుబంక చాలా ఈజీగా చనిపోతుంది. తర్వాత స్ప్రే చేస్తే మనకి ప్రాబ్లం చాలా ఈజీగా క్లియర్ అయిపోతుందండి.
ఈ శీతాకాలంలో పేనుబంక చాలా ఎక్కువగా వస్తుందండి. మీరు తరచూ గార్డెన్ చెక్ చేసుకుంటూ ఉండాలి రోజు కూడా. ఇదేనండి వీడియో. ఈ వీడియో మీకు ఉపయోగపడిందని అనుకుంటున్నాను. మీకు ఏమన్నా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. బాయ్ అండి.